Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రజా కవి వరంగల్ శ్రీనివాస్ రాసిన నూరేండ్ల నా ఊరు గేయ కావ్యం రికార్డు కోసం ఈ నెల 30న నిజామాబాద్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కళాకారుల ఎంపిక పోటీలు ఉంటాయని గాయకురాలు రేలారేలా గంగా తెలిపారు. ఆయన రాసిన గేయ కావ్యం 243 రచనలను 243 మంది కళాకారులతో పాట రికార్డ్ చేయనున్నట్లు చెప్పారు. రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో కళాకారుల ఎంపిక జరుగుతుందన్నారు. కళాకారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు.
నూరేండ్ల నా ఊరు గేయ కావ్యం నూతన గాయకులకు, ఇంతకు ముందు ఉన్న గాయకులకు ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంటది. నిజామాబాద్ న్యూ అంబేద్కర్ భవన్ లో 30వ తారీఖు సోమవారం అందరూ కూడా 10 గంటలకు ఇక్కడ వచ్చి మరి మీ మీ గొంతులను ఇక్కడ మరి సెలక్షన్ లో వినిపిస్తే ఈ ఆటలో మరి మీ గొంతులను పాడడానికి, వినిపించడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Welcome.